దత్తాత్రేయ గారితో మాట్లాడుదాం. దత్తాత్రేయ గారు, ఖమ్మంలో సీఎం రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యలు అంటే బీఆర్ఎస్ జెండా గద్దెలను కూల్చాలి, ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ అభిమానులు అందరూ కలిసి బీఆర్ఎస్ని ఖతం చేయాలి, బీఆర్ఎస్ని భూస్థాపితం చేస్తేనే ఎన్టీఆర్ ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు.
రోజా గారు,
అలాగే kcr, కేటీఆర్, హరీష్ను శుక్రాచార్యుడు, మారీచుడు, సుబాహుడు అంటూ పోల్చారు. తర్వాత శుక్రాచార్యుడేమో ఫామ్ హౌస్లో ఉంటాడు, మారీచుడు, సుబాహుడు అసెంబ్లీకి వస్తున్నారు అని చెప్పేసి ఇలా రక రాక్షసులతో పోల్చినటువంటి మీ నాయకుల్ని రాక్షసులతో పోల్చారు సీఎం రేవంత్.
రేవంత్ రెడ్డి గారికి ఒక తిక్క లేచిందండి రోజా గారు. ఆ తిక్క ఎక్కడికి ఎక్కిందంటే కాలి పాదం యొక్క గోటి నుంచి అయితే తల ఎంట్రుక వరకు ఎక్కింది. ఎప్పుడు ఏ క్షణం ఏ విధంగా ప్రవర్తిస్తాడో వాస్తవానికి రాక్షస రూపాల్లో దశావతారాలు చూపిస్తున్నది రేవంత్ రెడ్డి గారు. ఆయన ఏ మీటింగ్కి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాడో, ఎవరిని ఏ విధంగా దూషిస్తున్నాడో, ఏ విధంగా తిడతా ఉన్నాడో తెలంగాణ సమాజం మొత్తం చూస్తా ఉంది. టీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ అనేటువంటి పార్టీ లేకుండా కావడానికి కారణమే రేవంత్ రెడ్డి గారు. ఇవాళ టీడీపీ ఖాళీ అవ్వడానికి కారణం నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరడం. మరి నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యేలను గెలిపించుకొని ముఖ్యమంత్రి అయినవా, లేకపోతే టీడీపీ బీఫామ్స్ మీద ముఖ్యమంత్రిగా అయినవా అనేటువంటి దాని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ టీడీపీ బ్రతకాలన్నా బ్రతకకూడదు కదా, టీడీపీ జెండా ఎగరాలన్నా ఎగరకూడదా, నీకెందుకు అంత ధ్యాస, నీకెందుకు అంత ఫికర్ పడతా ఉంది, టీడీపీ గురించి నువ్వెందుకు అంతగానో బాధపడతా ఉన్నావు? ఎందుకు బాధపడతా ఉన్నావు అంటే నీకేదో అంతర్గతంగా టీడీపీతో ఉన్నటువంటి పొత్తో ఒత్తో ఏదో ఉందనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. రోజా గారు, మేము ఒకటి చాలా విశ్వసిస్తాం, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. పందికొక్కులు ఎన్ని ఎలకల్ని ఎగరేసినా లేకపోతే ఎంత రెచ్చగొట్టినా కూడా భయపడడానికి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిద్ధంగా లేరు. ఒకటి, తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం ఏర్పాటైనటువంటిది గులాబీ జెండా. ఇవాళ మీరు గద్దెలను కూలుస్తామన్నంత మాత్రాన తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ జెండాకు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఎలాంటి డోకా ఉండదు అనేది తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. ఇవాళ నువ్వు టీడీపీ డిఎన్ఏతో కాంగ్రెస్ పార్టీలో అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా తలదన్ని నీ ఎత్తులతో నీ జిత్తులతో నువ్వు చేసినటువంటి మాయా పకీర్ వేషాలతో ఇవాళ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నప్పుడు దానికి ఒక హుందాగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా మేము అడుగుతా ఉన్నాం, అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీరు ఆలోచించండి. మరి మీ ముఖ్యమంత్రి ఇవాళ టీడీపీ పార్టీ బ్రతకాలా, టీడీపీ పార్టీ రావాలా, టీడీపీ జెండా ఎగరాలా అంటున్నప్పుడు మరి కాంగ్రెస్ జెండాని ఎవరు ఎగిరిస్తారు? కాంగ్రెస్ ని అధికారంలో తీసుకురావడం అనేటువంటిది ముఖ్యమంత్రి గారికి అవసరం లేనట్టు గాలికి వదిలేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి చూస్తా ఉంటే టీడీపీ మీద ఉన్నటువంటి ప్రేమ ముఖ్యమంత్రిని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద లేదు అని స్పష్టమైంది ఒకటి. రెండోది, మా నాయకులని రాక్షసులని, మా ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి kcr గారిని అవ ఎన్ని విధాలుగా మాట్లాడాలో నో నోటికి ఏదొస్తే అది అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్న ముఖ్యమంత్రి గారి నోటికి తాళం పడేటువంటి రోజులు, లాక్ పడేటువంటి రోజులు త్వరలోనే వస్తాయి. తెలంగాణ ప్రజలు అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా క్షుణ్ణంగా గమనిస్తా ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఒకటి జరుగుతా ఉంది రోజా గారు. మేమేం చెప్తా ఉన్నామంటే తెలంగాణ రాష్ట్రంలో వాటాల పంపకాల పంచాయతీ జరుగుతా ఉంది. మంత్రుల మధ్య సమన్వయం లేక రేవంత్ రెడ్డి గారు ఒక్క బుల్లెట్ కు టెన్ బర్డ్స్, ఒకే ఒక గన్ను బుల్లెట్ తో టెన్ బర్డ్స్ ని షూట్ చేసినట్టుగా ఇవాళ నైని ఏదైతే కోల్ కుంభకోణం విషయంలో, ఆ గనుల టెండరింగ్ విషయంలో జరిగినటువంటి వ్యవహార శైలికి సంబంధం ఉన్నటువంటి ఒక మంత్రి గారికి ఏమో ఐఏఎస్లతో అక్రమ సంబంధాలు అంటగట్టేటువంటి ప్రయత్నం చేసి వాటిని ప్రచురించమని ఒక పేపర్కు, ఒక టీవీకి ఎపిసోడిక్ వార్తలుగా అందించే ప్రయత్నం చేస్తారు. అదే వ్యవహారంలో ఇన్వాల్వ్ అయినట్టుగా డిప్యూటీ సీఎం
రే రేవంత్ రెడ్డి అందించారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఈ script writer, screenplay, direction, everything is chief minister అండి. చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది కదా. ఒకవైపు ఏమో మంత్రుల మధ్య కుమ్ములాటలు చూస్తా ఉంటే, వాటాల పంపకాలు చూస్తా ఉంటే ఇది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది కదా. ఒక వ్యవహారం కాదు కదా. కొండా సురేఖ గారి వ్యవహారం మొదలుకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సమ్మక్క సారక్క టెండర్ల విషయంలో ఈవెన్ శాఖ నుంచి ఇంకో శాఖకు డైవర్ట్ చేసి ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సంస్థకు అప్పచెప్పారు. ఆ తర్వాత కొండా సురేఖ గారు ఒక సిమెంట్ కంపెనీ యజమాని పైన ఆమె ఓఎస్డి గారు, రేవంత్ రెడ్డి గారు అనుచరుడు రోహన్ రెడ్డి గారు గన్నులు తలకాయల మీద పెట్టి వాటాలు వసూలు చేసుకునేటువంటి పంచాయతీ మనం చూసినాం. మంత్రి గారి కూతురే స్వయంగా మీడియా సమక్షంలో చెప్పింది. మూడు, ఇవాళ జూపల్లి కృష్ణారావు గారికి రేవంత్ రెడ్డి గారికి మధ్య హాలోగ్రామ్ విషయంలో జరిగినటువంటి పంపకాల విషయంలో ఐదు వందల కోట్లు, ఐదు వందల ఎకరాలు ఒక పంచాయతీ వ్యవహారం జరిగిన విషయం కూడా మన అందరికి కూడా గుప్పుమన్న విషయం మనకు తెలుసు. ఒకటి కాదు కదా రోజా గారు. ఇప్పుడు ఒక మంత్రి ఏమో సహచర మంత్రిని దున్నపోత అంటాడు, ఇంకో మంత్రి ఏమో ఆ ఈ ఐఏఎస్ ఆఫీసర్ల వెంటబడి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటాడు, ఇంకో మంత్రి ఏమో కోల్ కుంభకోణం విషయంలో మాట్లాడుతాడు, ఇంకో మంత్రి ఏమో వాటాల పంపకాల కోసం గనులు పెడతాడు. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో దోచుకునుడు, దాచుకునుడు, వాటాల పంపకాలు, మైనింగ్ వ్యవహారాలు, శాండ్ వ్యవహారాలు, ల్యాండ్ వ్యవహారాలు తప్ప ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల మీద ఒక చిత్తశుద్ధితో పనిచేసేటువంటి నాయకుడు కరువైపోయింది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంకు. తెలంగాణ రాష్ట్ర ప్రజల గోస పట్టించుకునేటోడు, రైతుల ఇబ్బందులు పట్టించుకునే నాయకులు లేడు, ఈ విద్యార్థుల సమస్యలు పట్టించుకునే వాడు లేడు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళా సమస్యల మీద పట్టించుకునే నాయకులు లేడు. కేవలం సొంత డబ్బా కొట్టుకోవడం, ఏది పడితే అది మాట్లాడడం, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం, రావడం, పోవడం. ఇవాళ నేను ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ దిమ్మెల విషయంలో, పార్టీ జెండాల విషయంలో మాట్లాడుతున్నావు అంటేనే నీ దిమ్మె కదిలేటువంటి సమయం ఆసన్నమైంది అనేది ఆయనకు అర్థమైతా ఉంది. ఇవాళ నువ్వు పోయినటువంటి మీటింగ్ ఎవరిది, ఏ పార్టీ నాయకులు నిన్ను మీటింగ్ పిలిచిర్రు, ఆ పార్టీ పుట్టు పూర్వోత్తరాలు ఏంది, వాళ్ళు చేసిన పోరాటం ఎవరిది? అసలు నిజంగా చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉనికికి వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ గురించి నువ్వు మాట్లాడుతూ అదే పార్టీ నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయి ఆ పార్టీ ఉండకూడదనేటువంటి ఆశయంతో పనిచేస్తున్నట్టుగా స్పష్టమవుతా ఉంది. సో ఇవాళ ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది రోజా గారు.
ఎస్
వాళ్ళ నిజంగానే గుండెల మీద చేయి పెట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆ రాజకీయ డిఎన్ఏ. అసలు నీ రాజకీయ డిఎన్ఏ టీడీపీ డిఎన్ఏనా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినా కూడా నీ మనసంతా టీడీపీలే ఉందా, లేకపోతే కలవరిస్తా ఉన్నావా టీడీపీని? నిద్రలో కూడా టీడీపీనే కలవరిస్తా ఉన్నావా? ఎక్కడ మీటింగ్ పోయినా టీడీపీ గురించి మాట్లాడతాడు. హైదరాబాద్కు వచ్చి ఎన్టీఆర్ విగ్రహం గురించి మాట్లాడతాడు. ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచిందే నువ్వు chandrababu నాయుడు. ఆయన ఆశయానికి అనుగుణంగా పనిచేయకుండా కాంగ్రెస్ పార్టీ ఆశయం కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా అధికారంలోకి వచ్చి ఇవాళ మళ్ళా టీడీపీ ఆశయాల కోసం పనిచేస్తా అంటా ఉన్నావు.
రైట్
అసలు నీకు ఏమైనా ఉందా అండి? తలాతోక లేకుండా మాట్లాడుతా ఉన్నారు.
రైట్.